ఫస్ట్ వచ్చిన తర్వాత ఏం జరిగిందని చెప్పు.
లైన్గా వచ్చేసి నాకు కత్తి పెట్టేసి, నాకు కత్తి పెడితేనే పిల్లలు మా అమ్మది ఫస్ట్ పీకేసుకుంటారు. పీకేసుకుంటేనే మా అమ్మదిను ఆమె ఇంకా వేసాను, ఇచ్చేయమంటే నేనే. నేను ఊరికే కూకొని ఎడుతున్నా అంతే. కూకొని ఎడితేనే అంతా మొత్తం వాళ్ళు ఎదికి తీసుకుంటారు. అరే నాకు ఒకడు కత్తి పెట్టుకుని ఉన్నాడు, మా అమ్మకి కత్తి పెట్టుకుని ఉన్నాడు, ఆయనకి ఒకడు పిస్తూలు పెట్టినాడు. పిస్తూలు పెట్టినారు. ఇంకా పిల్లోడు ఇట్లా ఫోన్ ముట్టుకుని పోతే వాడిని ఒక గేటు కొట్టేసి సన్న పిల్లని కొడితేనే ఇంక నేను కొట్టొద్దు అంటే నన్ను కొట్టి తిరిగా. మా అమ్మని ఏదో చెప్పకపోతే ఆయమ్మని కొట్టరి, మా అమ్మకు ఒక గేటు అంతే, మా అప్పనేం కొట్టలే. ఇంకా వేసేసి మొత్తం అంతా తీసుకొని ఇక ట్యాగ్ వేసి దేవుని రూమ్లోకి వేసి బీగం వేసుకొని బీగం వేసి కూడా వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు.
వచ్చిన ఎంతసేపు ఉన్నారు లోపల?
హాఫ్ అన్ అవర్ ఉన్నారు.
వచ్చి ఏం భాష మాట్లాడినారు?
అంతా హిందీనే.
ఆయన లోపల
హిందీనే. బ్లాక్ టీ షర్ట్ వాడు మాత్రము ఒక మాట కన్నడ మాట్లాడా.
ఏమని?
యారిಗೂ ಹೇಳ್ಬೇಡಿ ಅಂತ. ఇంకొకరు తెలుగులో నాలుగైదు ముక్కలు.
అంటే వాళ్ళు ఫేస్లు చూస్తుంటే మాస్క్లు ఏమైనా వేసుకున్నారా?
మాస్కులు తీసేసారు సార్, తీసిరే.
మాస్క్ వేసుకున్నారు వచ్చినట్టు వేసుకున్నారా?
ఫుల్ అందరూ మాస్కులు వేసుకున్నారు. ఒక మామూలు మాస్కే, మనం ఏ కరోనా మాస్కే, వేరే మాస్కులు ఏమో.
అవి మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత
అదే సార్, అంత తీసినాక కొంచెం ఉన్నాక మాట్లాడరే.
తీసేసిరా?
ఒకరు ఇద్దరు తీసినారు అంతే.
గుర్తుపడతా వాళ్ళ?
గుర్తుపడతా.
ఎంత వయసు ఉంటుంది?
మన వయసే.
మన వయసు అంటే ఎంత?
ఒక 40-45 మధ్యలో ఉంటుంది అందరికీ అంతే.
అందరికీ అట్లా పర్సనాలిటీ బాగున్నారా లేకపోతే
40 నుండి 45 మధ్యలో అందరికీ అంతే. సఖత్గా ఉండరు. ఒకరు ఇద్దరు బాగున్నారు, ముగ్గురు. ఒక ఇద్దరు లాముండరు, ఒకడు మీ హైట్ ఉంటాడు అంతే సార్.
ఓకే ఓకే. మళ్ళీ మన ఆయన అప్పుడు ఫేస్ చూస్తా ఈ నార్త్ ఇండియన్స్ లేకపోతే మన ఈ బయట అంటే ఎక్కడ?
సార్ ఆ బయట వాళ్ళే, మా ఇదే నా హిందీ వాళ్ళే, కర్ణాటక ఆంధ్ర వాళ్ళు కాదు, అంత హిందీ, అంతా హిందీ వాళ్ళే.
ఇండియన్ ఆయిల్. అంత ఇండియన్ ఆయిల్. వాళ్ళ భాష వాళ్ళ అవతారం చూస్తే
నాకు కాబట్టి ఫ్యాక్టరీలో చూసి అలవాటు కదా, అంతా వాళ్ళే సార్.
ఇండియన్ ఆయిల్ భాష కూడా వాళ్ళ భాష కూడా వేరే రకంగా ఇండియన్ ఆయిల్.
హిందీనే 100% హిందీనే వాళ్ళే
బండి ఏమన్నా చూసి ఐడెంటిఫై చేస్తారు?
సార్. కార్ చూస్తే కారు పెద్ద కారే, కానీ నేను ఊరికే కిటికీలో నుండి చూస్తే అంతే, లైట్లు అట్లా ఆన్లోనే ఉండే కారు అంతే.
ఏ బండి? ఓకే ఓకే సరే.
Okay sir.